చౌటుప్పల్ మండలంలోని పంతంగి గ్రామంలో గురువారం సహస్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహస్ర ఫౌండేషన్ చైర్మన్, telangana రాష్ట్ర హోమియోపతి డాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చినుకని శివప్రసాద్ జన్మదినం సందర్భంగా గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరమును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Choutuppal division RDO Shekar Reddy, Choutuppal ACP Madhusudan Reddy ఉచిత కంటి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చౌటుప్పల్ ఏసీపీ మధుసూదన్ రెడ్డి మాట్లాడారు.
చౌటుప్పల్ మండలంలోని పంతంగి గ్రామంలో గురువారం సహస్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహస్ర ఫౌండేషన్ చైర్మన్, telangana రాష్ట్ర హోమియోపతి డాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చినుకని శివప్రసాద్ జన్మదినం సందర్భంగా గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరంను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Choutuppal division RDO Shekar Reddy, Choutuppal ACP Madhusudan Reddy ఉచిత కంటి శిబిరానికి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా చౌటుప్పల్ ఏసీపీ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం సంతోషకరమైన విషయమని, telangana రాష్ట్ర హోమియోపతి డాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చినుకని శివప్రసాద్ సేవలు వినియోగించుకోవాలని, వారు చేస్తున్నటువంటి వైద్య సదుపాయాలు, సామాజిక కార్యక్రమాలు ప్రజలు ఉపయోగించుకోవాలని వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. చౌటుప్పల్ ఆర్డీఓ శేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో మంది వైద్యులు ఉన్నప్పటికీ సేవా దృక్పథంతో కొద్ది మందిలో ఒకరు డాక్టర్ చినుకని శివప్రసాద్ అని తెలిపారు. సహస్ర ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చినుకని శివప్రసాద్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాల క్రితం సామాజిక కార్యక్రమాలు, పేదలకు సహాయం అందించాలనే ఉద్దేశంతో సహస్ర ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. గతంలోనూ ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి జనాలకు, పేదలకు దగ్గరవుతామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మిషన్ గ్రీన్ ఇండియాలో భాగంగా మొక్కలు నాటారు. ఉచితంగా కంటి వైద్య శిబిరంలో సుమారు 300 మంది ఉచితంగా కంటి పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐ మన్మథ కుమార్, కంటి నిపుణులు పి నాగమణి, శ్రీనివాస్, డాక్టర్ మహేష్, చింతల శ్రీకాంత్, బాతరాజు ఆగయ్య, చినుకని మల్లేష్, చినుకని యువరాజు, సత్యం, సంజీవ, వామనమూర్తి, సంజీవరెడ్డి, అశోక్, సైదులు, యువజన సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఐ గారు, గ్రామ మాజీ సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి గారు, డాక్టర్ మహేష్ యాదవ్ గారు, పి నాగరాణి గారు, గ్రామ ప్రజలు, అన్ని యువజన సంఘాల నేతలకు అందరికీ కూడా మొదటగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఫౌండేషన్ స్టార్ట్ అయ్యి 2022 డిసెంబర్ 5వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా ఇదే ప్రదేశం నుంచి స్టార్ట్ చేసినాము. ఆ రోజు మెగా మెడికల్ క్యాంపు కండక్ట్ చేసినాము. ఆ రోజు దాదాపు 50 నుంచి 70 మంది వరకు వాళ్ళు వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేసారు, అంటే రక్తదానం చేసారు. అంటే మా యొక్క ముఖ్య ఉద్దేశము ఈ యొక్క సహస్ర ఫౌండేషన్ పెట్టడానికి కారణం ఏంటంటే, మాలాంటోళ్ళము మధ్యతరగతి నుంచి వచ్చిన వ్యక్తులము, అన్ని కష్టాలు నష్టాలు తెలిసి ఈ స్థాయికి వచ్చినాం మేము. కాబట్టి మేము పడ్డ కష్టం ఇంకోరు పడద్దు అనే ఉద్దేశంతో ఈ యొక్క ఫౌండేషన్ మా నాన్నగారిని స్ఫూర్తి చేసుకొని ఈ యొక్క ఫౌండేషన్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఎప్పుడు మా నాన్న అంటుండేవాడు, బిడ్డ మనం మధ్యతరగతి నుంచి వచ్చినాం బిడ్డ, మనం పడ్డ కష్టాలు ఇంకో వ్యక్తి పడొద్దు, ఆ ఇంకో వ్యక్తికి తెలియజేయొద్దు అంటే మనం ఎదిగినాక వీళ్ళందరికీ సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఫౌండేషన్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఈ ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కూడా మా నాన్నకు తెలియదు. సడన్ సర్ప్రైజ్ ఇచ్చే ఉద్దేశంతో నేను ఈ ఫౌండేషన్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఆ రోజు 2022 రోజు మన గ్రామ మాజీ సర్పంచ్ భద్రా సత్యం మిగతా వాళ్ళంతా కూడా బాగా మంచి పార్టిసిపేట్ చేసి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆనాడున్న ఏసీపీ ఉదయరెడ్డి గారు is my friend, తను కూడా వచ్చారు. ప్లస్ డివైఎస్ఓ వాళ్ళందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయం చేశారు. అప్పుడు ఆర్డీఓ గారు కూడా వచ్చి ఈ సార్ లాగానే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఈ యొక్క కంటి వైద్య శిబిరాన్ని ఎందుకు ఎంచుకున్నామంటే, మన పంచేంద్రియాలలో కన్ను అనేది చాలా ముఖ్యమైనది. కళ్ళు ఉంటేనే కదా మనం ఏదైనా చూస్తాము. కాబట్టి అంధత్వాన్ని నివారించడమే లక్ష్యంగా మా ఫౌండేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకున్నది.